లాగా పట్ట కొనుక్కొచ్చుకొనేసి ఇదంతా సదనం చేసుకొని వేసుకుందాం అనుకున్నా కొన్ని రోజుల వరకు.
పిల్లలు వస్తున్నాయి మమ్మీ, పిల్లలు పిల్లలు వచ్చినాయి. అది
హాయ్ అండి, ఇదైతే వేడిగానే ఉంది. వాళ్ళ పసుపు కూడా వేయలే నేను. అనమ్మా హాయ్ చెప్పు, అందరికి హాయ్ చెప్పు. పిచ్చి పిల్ల నన్ను ఆనుకునే కూర్చోవాలి పిల్ల. చల్లారిపోయిందిలేండి రైస్ మొత్తం. కొంచెం ఇది అడుగున కొంచెం వేడిగా ఉంటుంది అంతే. ఇదైతే చల్లారిపోయింది పూర్తిగా. బుడ్డీరా బుడ్డమ్మ ఇట్రా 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 పోయిటమ్మా ఇట్రా పోయిటమ్మ చూడు. ఓలమ్మ ఓ మందమే ఓ మందమే మీకు. ఓ ఓ పిచ్చి పిల్లమ్మ దమ్మ బుడ్డమ్మ ఇట్రా. ఆ వైటిది రాని కూడా రావట్లేక రా బుడ్డి రా ఇట్రా పిచ్చి పిల్లరా రా ఇట్రా బుడ్డి. ఓలమ్మ మీ అమ్మది మీ అమ్మది ఓలమ్మ మీ అమ్మ మా అమ్మ చూలందుకమ్మ నాకు మరి అమ్మమ్మ ఏం ఊరికి వస్తుంది. సర్రా సర్రా ఆగా సరిగ్గా పట్టుకొని ఇదిగో హాయ్ చెప్పు హాయ్ చెప్పు మనోళ్ళకి. పిచ్చి పిల్లమ్మ అక్కడే ఉండు అక్కడే ఉండు బుడ్డి. బుడ్డిది రావట్లా. అయిపోయిందా? ఇంకో క్యాన్ ఉందా? రెండు తెచ్చేసా. అన్నం పోతుంది సన్ని.
ఇది బాలా ఎందాకల బకెట్ పోయింది,
వీళ్ళిద్దరే వచ్చారండి. ఇక నయనతార వాళ్ళు రాలేదు, సగం పిల్లలు ఇద్దరు రాలేదు. వాళ్ళు కూర్చోపాయి పెడతాలే.
ఎందాల బకెట్ పోయింది. బకెట్
తింటా ఉంది కొంచెం పెడతాను నీకు, మళ్ళీ అక్కడికి వచ్చి తింటావుగా.
ఆడికి వచ్చింది, ఆడ పెట్టొచ్చులే మళ్ళీ.
తినిపో.
నైన్త్
ఓన్లీ కవర్లో పెట్టి తినవా? అరే ఇస్రాకి ఇవ్వరా.
ఏ ఇస్రాక్ కావాలి నీకు? అదే తినిద్దిలే పామమ్మి, అది మామూలుగా తినట్లేదు కానీ.
దమ్మా
చూడు ఇటు వచ్చింది మళ్ళీ.
దా ఇట్రా ఇటుకో ఇందాక ఇప్పుడు చూద్దాం. అమ్మో తిను తిను.
అది తినట్లేదు లేదా, అదే తినిద్ది.
అదిగో ఇప్పుడు తింటే చూడు.
నీ ఆశలో ఇస్త్రాకైతే తింటావా, కొట్టి కవర్ అయితే తినవా?
కవర్లో వేసి ఎలా తింటా నేను అందగత్తలు.
పిల్ల తల్లి ఆడ బొర్లాడొచ్చింది.
ఆగలే అందరూ వచ్చారు పిల్లలు మూడు.
ఆ
ఇంకో పిల్ల రావాలి నాన్న. ఆరుగురే వచ్చారు. లెక్క చూడు బుద్ధి పిల్లలు.
బుడ్డి పిల్ల.
వాళ్ళిద్దరు రాలేదుగా సగాలు.
మూడు నాలుగు ఐదు ఆరు లెక్క పెట్టు.
ఏ వీళ్ళిద్దరు నిమిషం పడట్లేదమ్మా.
ఉన్నారుగా.
ఆరుగురే ఉన్నారు నాన్న.
ఇంకోటి ఎటు వెళ్ళింది, వచ్చిందిలే.
ఒకసారి రౌండ్ వేసిన పల్లి
బా, ఇది చూడు పిల్లతల్లి ఎలా వచ్చి తింటుందో మళ్ళీ, ఏడకొస్తే తింటుంది మళ్ళీ.
అదంతే. ఇంకొకసారి
మమ్మీ ఇది మాత్రం భలే ఉంటుంది మమ్మీ, పొట్టిగా ఈ బుడ్డిది హైట్ ఉండదు.
ఈ బుడ్డిగా నువ్వు అన్నం తిని బుడ్డి, నువ్వు ఆ శాఖలే చేస్తున్నావు మొత్తం. అందకత్త తిను
ఆహా ఇది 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 పొట్టిగా పొడుగ్గా ఉంటుంది.
ఈ బుడ్డి అమ్మ.
ఇది సరిపడా ఉంది హైట్.
అవును సర్లే, సౌండ్ చేస్తుంది. నువ్వు వెళ్తే తినిపో, తల్లిని కూడా బెదిరిస్తుంది.
వీళ్ళు చూడు అన్న నుంచి ఎలా చూస్తున్నారు స్కోప్ వేసుకొని. తిన్నారుగా, నువ్వు ఏడకెళ్ళావు ఇటని నిన్న వాళ్ళు లుక్కేస్తున్నావు మమ్మీ. మిగతా వాళ్ళు ఏడకెళ్ళారు. వస్తుంది కదా, ఇదిగో ఇదిగో వచ్చింది.
తల్లి ఎక్కడి నుంచి వచ్చిందిరా తల్లి?
అది అటు సైడ్ లోపల నుంచి వచ్చింది మమ్మీ.
నేను బాగుంటుందా? ఎక్కడ రోడ్డు వేసించారా? ఆ ఖాళీ స్థలంలో పెట్టిందంట పిల్లల్ని. విజిలో ఇంకోటి ఆ గుడ్డు అక్కడే ఉంది. అయితే ఆ స్థలంలో పెట్టుంటుంది తల్లి, ఖాళీ స్థలంలోనే.
ఆ, చూడు ఇదిగో బ్లాక్ ఇదిగో వచ్చింది.
అది చూడాలి. ఇటు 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 నువ్వు పైకి ఎక్కువే, ఎక్కుదా ఎక్కు.
అదే
అన్నం తినుకోకుండా
ఆ ఇస్రాకులో పెట్టి తీసుకోండి. మా అమ్మా పందికొక్క పందికొక్క పిల్లలు.
వాళ్ళకి కూడా పిల్లలు ఉన్నారా?
అమ్మా రా మమ్మీ, మళ్ళీ ఎందుకు సీరియస్ చూస్తుంది.
పిల్లల వరకు ఆ పేపర్లో పెట్టేసి వస్తాను.
తినిద్దా మమ్మీ పిల్లలు?
వాళ్ళ వరకు
ఏయ్ అమ్మా నువ్వు అటు వెళ్ళమ్మా, మళ్ళీ పిల్లలు ఏమన్నా అంటే వాటి పిల్లల్ని. అమ్మ అది వెళ్ళిపోతుందా? మా పందికొక్క వస్తే తింటుంది మమ్మీ.
తల్లి తినట్లేదుగా, అది పిల్లలు తినట్లా. తల్లి తల్లి పాలు ఇచ్చేదిగా, లెక్క కూడా చేయట్లా చూడు. వాళ్ళకు కూడా ఆకలి అయిద్ది కదా.
పిల్లలు వస్తున్నాయి మమ్మీ, పిల్లలు పిల్లలు వచ్చింది. అది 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 చూడు చూడు చూడు.
అన్నం ఇంట్లో అన్నమ్మ
పిల్లలు కూడా వచ్చింది అంటే మమ్మీ.
అట్లా.
మనతో గారాబాలు చేసే తెల్లదేమో ఆపరేషన్కి వెళ్ళింది.
అవును
పాప మోసం చేసే దాన్ని నువ్వు.
ఒకటి అది కూడా మళ్ళీ ఒక రేంజ్. సరేనా?
ఆడే పెట్టాలేమో. ఆడబెట్టి లోపు పెట్టేసి అది తినిద్ది.
పెరుగన్నం పెట్టానండి, బాగా ఎండగా ఉంది కదా అందుకనే. ప్లేట్లు తీసుకెళ్ళిపోయారు, మళ్ళీ ప్లేట్లు తీసుకురాలి. ఇప్పుడు నేను కున్నేగా తెచ్చింది, రెండు ప్లేట్లు తీసుకెళ్ళిపోయారు. ఎవరు తీసుకెళ్లారు అన్నది తెలీదు. పొద్దున కూడా ఉన్నాయి, అదే పొద్దున కూడా ఉన్నాయి, ఇంతలోకే మాయమైపోయారు మధ్యాహ్నానికి.
పొద్దునొచ్చి నేను పాలు పోసాను.
చెత్తోళ్ళు ఎవరో తీసుకెళ్ళి ఉంటారు. ఇంకోటి వచ్చేసి ఈ ప్లేస్ చూపిస్తాను. ఇదిగో ఈ ప్లేస్లో వచ్చేసి నేను ఒక ఇది అదే గుడిసెలాగా పట్ట కొనుక్కొచ్చుకొనేసి ఇదంతా సదనం చేసుకొని వేసుకుందాం అనుకున్నా కొన్ని రోజుల వరకు. ఎవరన్నా ఏదైనా అన్నారు అప్పుడు ఖాళీ చేసి వెళ్ళిపోతా. అక్కడేమో చిన్న ఇల్లు ఏదన్నా తీసుకొనేసి ఆ సామాన్లు మొత్తం ఏమో అందులో పెట్టేసేసి నాకు కావాల్సిన వరకు వాడుకోవటానికి అన్నీ తెచ్చుకొని వస్తాను నేను ఇక్కడికి. నాకు అదే బాగుంది అనిపిస్తుంది. ఇక్కడ వేసుకొని కరెంట్ అయితే ఉండదు అనుకో, వెళ్ళి ఛార్జింగ్ పెట్టుకొని వస్తాను నేను, ఇబ్బంది ఏం లేదు. ఇంకో ఈ బుడ్డి పిల్ల కూడా ఇక్కడ ఉన్నారు కదా, ప్రశాంతంగా ఉండదు అసలుకి. చాలా అంటే చాలా. కింద మొత్తం మ్యాట్లాగా వేసుకుంటానండి, వేసుకొని ఈ ప్లేస్ మొత్తం వాడుకుందాం అనుకుంటున్నాను నేను. అసలు మీరందరూ ఏమంటారో నాకు చెప్పండి. ఈ వీడియో చూసిన తర్వాత నాకు మెసేజ్ చేయండి, ఇక్కడ ఓకేనా కాదనేసి. ఇక్కడ మరి ఈ ప్లేస్ ఎవరిదో నాకైతే తెలీదు, నేను వాళ్ళని కనుక్కొని వేసేసి ఇక్కడ వేసుకుందాం అనుకుంటున్నా ఒక టెంట్ లాగా. అంటే ఒక అవుతుందిలే, ఒక పదివేల దాకా అవుతుందేమో ఖర్చు మరి ఆ టెంట్ వాటికి అన్నిటికీ. అది ప్లాన్ చేస్తున్నాను నేను, చూడాలి ఇక ఏం జరిగిద్దో తెలీదు. ఇక్కడ వాళ్ళు పర్మిషన్ ఇస్తే నాకు ఇంకా అచ్చంగా ఇక్కడ ఉండిపోవటమే నేను ఇక అటు వెళ్ళే పనే లేదు అసలు. ఇక నైట్ అయితే బాగా చీకటిగా ఉంటుంది, నాకు భయం ఏం లేదు, ఎందుకంటే పుట్టి పిల్లలు ఉన్నారు కదా, వీళ్ళందరూ ఇక్కడే వస్తారు ఇక మన దగ్గరికి. అన్నం వచ్చేసేమో నేను ఇటువైపు వండుకోవచ్చు పుల్లలు తెచ్చుకొని, ఇటు అట్ట ఎక్కడో చోట ఉంటాయి అనుకుంటా కదా పుల్లలు ఏరుకోవటానికి. మనం పుల్లలు తెచ్చుకొని ఇక్కడ పెట్టుకొని పిల్లలకు కూడా అన్నం ఇక్కడే వండొచ్చు. కాకపోతే ఫ్యాన్తో ఏట్లతో పని లేదు ఇక. కాకపోతే అన్ని గురించే ఇబ్బంది, అందుకని చిన్న బ్యాటరీ ఉంటుంది కదా, ఆ బ్యాటరీ కొనుక్కొచ్చుకొనేసి అదే ఏమంటారు దాన్ని కలెక్షన్ చేసుకొని టేబుల్ ఫ్యాన్ పెట్టుకుంటా అప్పుడు నేను హనమ్మ కోసం కేవలం.
ఇక్కడ చూడండి ఎన్ని పిల్లలు ఉన్నాయి.
దమ్ముడి దా.
ఎన్ని పిల్లలు మమ్మీ ఇవి మొత్తం?
ఏడు పిల్లలు.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఆరు కనపడుతుంది నాకు.
దమ్మా
ఓ దాని పక్కన ఒకటి ఉంది కదా.
ఆరు కాదు నాన్న, ఏడు. ఇదిగో ఇటు పక్క ఉన్న వాళ్ళు ముగ్గురు వరుసగా ఏడుగురు.
ఆ ముగ్గురు వరుస ఉన్నారు ఆడ, ఇద్దరు లాగా కనపడితే చూడాలి నిద్రపోతుంది.
దమ్మా ఏది దా ఇటు. తల్లి ఏందో, తల్లికి కూడా మంచినీళ్ళు పోయాలి నాన్న. మంచినీళ్ళు నాకే వెళ్ళి
ఇగో తల్లిది. దా మనం వెళ్దాం, తినిద్దేమో అది
ఓమైంది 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 పిచ్చి పిల్లదా?
తినిద్దిలే రా మమ్మీ.
వాళ్ళు తింటారు, వాళ్ళే వస్తారు. వాడు ఇప్పుడే పిల్లల కాడికి వెళ్ళి ఇచ్చేస్తాయి.
ఆడ రాఖీ గారు రావట్లేదు.
ఇప్పుడే ఎక్కడికి వెళ్ళిపోయి దా. ఓయ్ ఓయ్ ఓయ్, ఏ ఊరుకుడే? ఉరుకులో కూడా అందం ఉంది మీకు. అక్కడ అన్నం పెడితే అన్నీ తినకుండా వచ్చి బుడ్డి వీళ్ళతో పాటే తినాలా? వెళ్ళు.